ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వందల నలభై కోట్ల రూపాయలతో ఎస్సీ కార్పొరేషన్ కేటాయించడం జరిగింది. S C corporation chairman Vijay Kumar. Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో పర్యటించిన రాష్ట్ర S C corporation chairman Peddapudi Vijay Kumar. Y C P ప్రభుత్వంలో ఐదేళ్లు ఎస్సీ కార్పొరేషన్ ని పూర్తిగా నిర్వీర్యం చేసింది. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎస్సీ కార్పొరేషన్ నుండి ఎస్సీలను వ్యాపారవేత్తలుగా మార్చే విధంగా రెండు వేల నలభై ఏడు కల్లా ప్రతి ఇంట్లోనూ ఎస్సీ యువత వ్యాపారవేత్తగా తీర్చిదిద్దే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ ఎక్కువ మందికి ఇద్దామని ఉద్దేశంతో ఉన్నాం. కార్పొరేషన్ లోన్ పెట్టిన వారికి పెట్టేవారికి పెట్టిన వారికి ఇంటర్వ్యూలు జరుగుతున్న సమయంలోనే హోల్డ్లో పెట్టడం జరిగింది. నెల రెండు నెలల్లోనే ఓపెన్ చేసి లోన్లు ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర S C corporation chairman Vijay Kumar.
ప్రతినిధులకు హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నాతో పాటు ఈ మీడియా సమావేశంలో ఎస్సీ కార్పొరేషన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ శ్రీమతి సత్యవతి గారు, ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్లు మద్దా మణి గారు, చెల్లు అశోక్ కుమార్ గారు, కొల్లాబత్తుల అప్పారావు గారు పాల్గొంటూ ఉన్నారు. ఈరోజు ఈ మీడియా సమావేశం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఐదు సంవత్సరాల పాటు ఎస్సీ కార్పొరేషన్ని పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి గతంలో ఉంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి హామీ మేరకు దళిత సమాజం నుంచి ఉన్నటువంటి డిమాండ్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఎస్సీ కార్పొరేషన్కి నూతన జవసత్వాలు అందించాలని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చిన దానికి అనుగుణంగా అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే ఇంటీరియం బడ్జెట్లోనే ఎస్సీ కార్పొరేషన్కి కొత్త జవసత్వాలు ఇచ్చే విధంగా దాదాపు మూడు వందల నలభై కోట్ల రూపాయల నిధుల్ని ఎస్సీ కార్పొరేషన్ కోసం కేటాయించడం జరిగింది. ఆ నిధులతోటి ఈరోజు ఎస్సీ యువతకి ముఖ్యంగా లోన్లు అందించి తద్వారా ఎకనామిక్ సపోర్ట్ యాక్టివిటీస్ చేపట్టడానికి ఎస్సీ కార్పొరేషన్ తరఫున చర్యలు తీసుకుంటూ ఉన్నాం. సో ఈ క్రమంలో ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఈరోజు ఏదైతే ఆర్థిక అక్షరాస్యత అలాగే వ్యాపారవేత్తలుగా ఎస్సీ యువతని మార్చే విధంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నేతృత్వంలో రెండు వేల నలభై ఏడు కల్లా ప్రతి ఇంటి నుంచి ఒక వ్యాపారవేత్త ఉండాలనే లక్ష్యంతో ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. సో ఆ క్రమంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎస్సీ యువతని, ముఖ్యంగా మాల యువతని వ్యాపారవేత్తలుగా మార్చే క్రమంలో ఎస్సీ కార్పొరేషన్ నుంచి పలు చర్యలు తీసుకుంటా ఉన్నాం. దాంట్లో ప్రాథమికంగా ముందు రాబోయే ఆ రోజుల్లో, రాబోయే ఒక నెల రోజుల్లోనే ప్రతి జిల్లాలో అవేర్నెస్ కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్నాం. వ్యాపారం, దానికి సంబంధించినటువంటి ఆ నాలెడ్జ్, ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం అందుతుంది, ఎలాంటి సర్టిఫికేషన్స్ ఉంటాయి, ఏ విధంగా వ్యాపారంలో ముందుకెళ్ళాలి, ఏ విధంగా లాభదాయకమైనటువంటి ఫార్మ్స్ గా వాటిని మార్చుకోవాలనే ఉద్దేశంతో ఆ మాల యువతని సీరియస్ గా వ్యాపారం చేయాలన్న వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి ఇంక్యుబేషన్ సెంటర్స్ ద్వారా కూడా వారిని వ్యాపారవేత్తలుగా మార్చేటువంటి ఒక బలమైన ఆర్థిక మార్పుని ఈ ఎస్సీ మాల కమ్యూనిటీలో తీసుకురావాలని చెప్పి కూడా దానికి ప్రయత్నాలు చేపడతా ఉన్నాం. సో ఏదైతే గత ప్రభుత్వం పూర్తిగా ఎస్సీల సంక్షేమం పట్ల, ఎస్సీల ఆర్థిక అభివృద్ధి పట్ల నిర్లక్ష్యం వహించిందో దానికి మారుగా ఈరోజు కూటమి ప్రభుత్వం దానికి బలమైనటువంటి చర్యలు తీసుకుంటా ఉంది. ఎస్సీ కార్పొరేషన్ ని బలోపేతం చేశాం. ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ లో డైరెక్టర్లు వచ్చారు, స్టాఫ్ ను కూడా అన్ని జిల్లాల్లో నియమించేదానికి కూడా చర్యలు తీసుకుంటా ఉన్నాం, లోన్లు రూపంలో ఇవ్వబోతా ఉన్నాం. ఈరోజు ఇంతకు ముందే మేము ఎస్సీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ద్వారా మనకి ఇక్కడ సిరిపల్లి దగ్గర మనం self employed tailor skill enhancement training కూడా ఇస్తా ఉన్నాం. ముప్పై మందికి బ్యాచ్ చొప్పున మహిళల్ని ఎంపిక చేసి వాళ్ళకి టైలరింగ్ లో చక్కటి శిక్షణ ఇచ్చి తద్వారా వాళ్ళు స్వయం ఉపాధి పొందేదానికి అనుగుణంగా కూడా ఎస్సీ కార్పొరేషన్ నుంచి శిక్షణ కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇలా రాష్ట్రం మొత్తం మీద దాదాపు మూడు వందల ముప్పై మంది మహిళలకి మొదటి విడతలో ఈరోజు శిక్షణ ఇస్తా ఉన్నాం టైలరింగ్ లో. అలా టైలరింగ్ తర్వాత ఫ్రంట్ ఆఫీస్ ఎగ్జిక్యూటివ్, తర్వాత రకరకాలుగా దాదాపు పదిహేను ట్రేడ్స్ లో రెండు వేల మందికి ఈరోజు మూడు కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. సో ఇది ఏదైతే కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యాలు ఉన్నాయో ఎస్సీల యొక్క ఆర్థిక అభివృద్ధి కోసం ఖచ్చితంగా కష్టపడాలి, బలమైనటువంటి ఆర్థిక పునాదులు వేయాలన్న ఉద్దేశంతో కూడా ఎస్సీ కార్పొరేషన్ పనిచేస్తా ఉంది. ఈ క్రమంలో గౌరవ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారి యొక్క సహాయ సహకారాలతోటి ఎస్సీ కార్పొరేషన్ ని మరింత బలంగా ముందుకు తీసుకెళ్తూ తద్వారా ఎస్సీ మాల యువతకి చక్కటి ఆ స్వయం ఉపాధి రుణాలు, స్వయం ఉపాధి కార్యక్రమాలు చేపడతామని చెప్పి మీ ద్వారా ఆ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. Thank you.